మసాలాలు, మ్యారినేషన్స్ లాంటి పెద్ద పెద్ద ప్రాసెస్లు ఏమీ లేకుండా సింపుల్గా తక్కువ టైంలో రసం, సాంబార్ లాంటి వాటిలో నంజుకోవడానికైనా లేదా డైరెక్ట్గా వేడివేడి అన్నంలో కలుపుకొని తినడానికైనా చాలా చాలా టేస్టీగా ఉండే simple chicken fry చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అడుగు మందంగా ఉండే ఐరన్ కడాయిలో ఆయిల్ వేసేసుకుని అరకప్పు ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం వేగిన తర్వాత పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ శుభ్రం చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ chicken, రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసేసి చక్కగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో chicken ముక్కల్ని ఫిఫ్టీ పర్సెంట్ మగ్గనివ్వండి. చికెన్లోని వాటర్ అన్ని కూడా ఎగిరిపోయి ముక్కలు ఈ విధంగా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఒకటిన్నర స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర దోరగా వేయించి నూరుకున్న పౌడర్ వేసేసి ఒక ఐదారు నిమిషాల పాటు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుని పచ్చిమిర్చి, కరివేపాకు, దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసి ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకుని దించే ముందు కొంచెం కొత్తిమీర వేసి కలుపుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే chickenfry రెడీ. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసినా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Have a great day.